Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు గ్రహణ స్నానం. నాగభూషణం గ్రామంలోని పెద్ద రైతుల్లో ఒకడు. మంచి మాటకారి. ఆకలి లేనివాడు, అప్పు లేనివాడు లోకంలో ఉండరు అంటూ ఉండేవాడు. తను పేరుకు ఆస్తిపరుడిలా కనిపించినా తనకు ఏవో అప్పులు ఉన్నవని ఇతరులతో చెబుతూ ఉండేవాడు. కానీ ఎవరైనా అవసరం పడి వస్తే పెద్ద వడ్డీలకు అప్పులు ఇస్తూ ఉండేవాడు. ఒకసారి అతడి పొరుగున ఉండే పేద రైతు సోమనాథుడు అనేవాడు అప్పు కోసం వచ్చాడు. సోమనాథుడికి ఉన్న 2 ఎకరాల పొలం నాగభూషణం పొలాల పక్కనే ఉంది. ఎంతో కాలంగా ఆ 2 ఎకరాల పొలం తన పొలంలో కలుపుకోవాలని నాగభూషణం ఆశపడుతున్నాడు. సోమన్న, అవసరం కొద్దీ నేను పొరుగురు షావుకారు దగ్గర పెద్ద వడ్డీలకు అప్పు తెస్తున్న సంగతి మన గ్రామంలో చాలామంది ఎరగరు. ఎవరి అవసరాలు వాళ్ళవి అంటూ నాగభూషణం సోమనాథుడి 2 ఎకరాల పొలం తాకట్టు పెట్టించుకొని అతడు అడిగిన దానికి మరికొంత చేర్చి అప్పు ఇచ్చాడు. ఆ తర్వాత వరుసగా 2 సంవత్సరాలు సరైన వర్షాలు లేక సోమనాథుడి పంట పొలం దెబ్బతిన్నది. ఇక తన బాకీ తీర్చలేడని నమ్మకం కలిగాక నాగభూషణం సోమనాథుణ్ణి డబ్బు కోసం తొందరపెట్టాడు. సోమనాథుడు మరొక పంట కాలం ఆగమని కాళ్లావేళ్లా పడ్డాడు. ఈ రాబోయే పంట కాలంలో మాత్రం వర్షాలు ఉంటవి అన్న నమ్మకం ఏమిటి? ప్రాణం పోకడా వర్షం రాకడా ముందే తెలిస్తే ఇక లేందేమిటి? అవతల రుణదాతలు పీక మీద కూర్చున్నారు. నీది చిన్న అప్పు, పోయేది 2 ఎకరాలే. నేను బాకీ కింద వాళ్లకు 10 ఎకరాల పొలం ఇచ్చుకోవలసి వస్తుంది అన్నాడు నాగభూషణం. తన బాకీకి గాను 2 ఎకరాల పొలం ఇవ్వమంటున్నాడని గ్రహించిన సోమనాథుడు ఇక చేసేది లేక నాగభూషణానికి పొలం ఇచ్చేశాడు. నాగభూషణం తానేదో ఘనకార్యం సాధించినట్టు ఆనందపడిపోయాడు. ఆ తర్వాత వారం రోజులకు సూర్యగ్రహణం వచ్చింది. అతడి మిత్రులు నదికి స్నానానికి రమ్మన్నారు. అక్కడ చేరే యాచకులకు ధర్మం చెయ్యవలసి వస్తుందన్న భయంతో ఆ నదిలో నీరే కదా పిల్లకాల్వ ద్వారా మన ఊరి నల్ల చెరువుకు వస్తుంది. ఆ గ్రహణ స్నానం చేయటానికి నల్ల చెరువు నీరు పనికిరాదా అన్నాడు నాగభూషణం. డబ్బు విషయంలో నాగభూషణం పట్టిన పట్టు ఎరిగున్న మిత్రులు నవ్వుకొని తమ దారిన తాము వెళ్ళిపోయారు.
కొంచెం సేపు ఆగి నాగభూషణం నల్ల చెరువుకు బయలుదేరాడు. అతడు అక్కడి స్నానాల రేవు ప్రాంతం చేరేసరికి గట్టు మీద కొందరు ముష్టివాళ్లు, దిగువన స్నానాలు చేస్తూ కొందరు ముసలి గ్రామస్తులు కనిపించారు. నాగభూషణం ముష్టివాళ్ల కంట పడకుండా ఉండేందుకు చెరువుగట్టు వెంట మరొక ప్రాంతానికి పోయి అక్కడ ఉన్న బండరాళ్ల మీదుగా చెరువులో దిగుతూ కాలు జారి లోతు నీళ్లల్లో పడిపోయాడు. అతడికి ఈత రాని కారణంగా నీళ్లల్లో మునిగి తేలుతూ రక్షించండి అంటూ కేకలు పెట్టసాగాడు. ఆ సమయంలో పొరుగురు నుంచి చెరువుగట్టు మీదుగా నడిచి వస్తున్న సోమనాథుడు నాగభూషణం గొంతు గుర్తించి జాలి కొద్దీ పరిగెత్తికెళ్ళి అతణ్ణి ఒడ్డుకు లాగాడు. నాగభూషణం రాళ్ల మీంచి జారి నీళ్లల్లో పడే సమయంలో అతడి కుడికాలుకు గట్టి దెబ్బ తగిలి బెణికిపోయింది. తనకేసి కృతజ్ఞతగా చూస్తూ బాధతో మూలుగుతున్న నాగభూషణాన్ని సోమనాథుడు భుజం మీద వేసుకుని ఇంటికి చేర్చాడు. మంచంలో కదలలేక పడి ఉన్న నాగభూషణానికి నాటు వైద్యుడు చికిత్స ప్రారంభించాడు. ఆ చికిత్సతో కాలు నయం కాకపోగా దెబ్బ తగిలిన చోట గాయం మరింతగా బాధ పెట్టసాగింది. ఈ లోపల దగ్గర బంధువులు, దూరపు బంధువులు అంతా అతన్ని చూడవచ్చి ఇంట్లో మకాం పెట్టారు. నాగభూషణానికి శరీర బాధతో పాటు ఈ వచ్చి కూర్చున్న బంధుగణాన్ని ఎలా వదిలించుకోవటమా అన్న బెంగతో రాత్రిళ్ళు సరిగా నిద్ర పట్టడం లేదు. ఆ స్థితిలో ఒకనాడు కోడలు భర్తతో, ఈ ముసలాయన సంగతి ఎటో తేలిలేకపోతే బావుండును. ఈ చుట్టాల మందకు వండి వాచలేక మధ్య నేను చస్తున్నాను అనడం అతడి చెవుల పడింది. అది విన్న నాగభూషణానికి తల తిరిగిపోయింది. తను ఇంత కష్టపడి సంపాదిస్తున్నది తన కొడుకు కోసం, మనవళ్ల కోసం. భార్య అన్నదానికి కొడుకు నోరెత్తకపోవడం అతడికి మరింత బాధ కలిగించింది. ఆ మర్నాడు మామూలు ప్రకారం సోమనాథుడు అతన్ని చూడవచ్చాడు. నాగభూషణం కళ్ళనీళ్ల పర్యంతం అయ్యి రాత్రి తన కోడలు అన్న మాటలు చెప్పి, సోమన్న, నేను చేసిన పాపమే నన్ను పట్టి పీడిస్తుంది. బుద్ధెరిగి ఒక్క ధర్మకార్యము చేయలేదు. కాలమంతా పెడమార్గాల ధనార్జనకే గడిపాను. ఇప్పుడు అనుభవిస్తున్నాను అన్నాడు. సోమనాథుడు అతన్ని ఓదార్చి, పశ్చాత్తాపానికి అన్ని పాపాలను కడిగివేసే శక్తి ఉందంటారు. నల్ల చెరువులో గ్రహణస్నానం మిమ్మల్ని పుణ్యాత్ముల్ని చేసింది. ఈ నాటు వైద్యం లాభం లేదు.
పట్నానికి వెళదాం పదండి, అక్కడ మంచి వైద్య నిపుణులు ఉన్నారు అన్నాడు. సోమనాథుడి వెంట నాగభూషణం పట్నం వెళ్ళి అక్కడ సమర్థులైన వైద్యుల చికిత్సతో నెల రోజులు తిరగకుండానే మామూలు మనిషి అయ్యి ఇంటికి తిరిగి వచ్చాడు. అతడు ఇంకా ఇల్లు పట్టి ఉన్న బంధుగణాన్ని మంచి మాటలతో సాగనంపి ఒకనాటి ఉదయం సోమనాథుణ్ణి తన వెంట పొలం తీసుకుపోయాడు. ఇద్దరూ పొలం గట్టున కూర్చున్నారు. నాగభూషణం తను అప్పు కింద సొంతం చేసుకున్న సోమనాథుడి పొలాన్ని చెయ్యెత్తి చూపుతూ, సోమన్న, నేను గ్రహణ స్నానంతో పుణ్యాత్ముణ్ణి అయ్యానన్నావు. ఆ సంగతి నాకు తెలియదు. కానీ ఇక ముందు పాపాత్ముడుగా బతకదల్చలేదు. అప్పు కింద ఆక్రమించుకున్న నీ 2 ఎకరాల పొలం నీకు తిరిగి ఇచ్చేస్తున్నాను అన్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.